ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీమాత్రే నమః. ఓం నమో శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024వ సంవత్సరం సెప్టెంబర్ నెల 23వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర భాద్రపద బహుళ షష్ఠి, ఇందువాసరే సోమవారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 2:37 అయింది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 421. ఈరోజు 421వ రోజు, 421వ భక్తి గీతాన్ని పాడుకొని ఆనందిద్దాం. ఈరోజు రహస్యం సినిమాలో ఘంటసాల మాస్టర్ గారు తమ స్వీయ సంగీత నిర్వహణలో బృంద సభ్యులతో కలిసి పాడినటువంటి ఈ చక్కని శ్రీ మల్లాది రామకృష్ణ శాస్త్రి గారి సాహిత్యాన్ని ఇప్పుడు మనం పాడుకొని ఆనందిద్దాం. ఈ రహస్యం సినిమా 1967వ సంవత్సరంలో విడుదలైంది. ఈ పాట నిడివి 6 నిమిషాల 32 సెకండ్లు ఉన్నది. ఈ పాట సరస్వతి రాగం, శ్రీరాగం, లలిత రాగం ఒక చక్కని రాగాలలో సంగీతాన్ని సమకూర్చినటువంటి ఘంటసాల మాస్టర్కి వందనములు. ఇక ఈ రాగమాలికను ఇప్పుడు నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. లలిత భావ నిలయ నవరసానంద హృదయ, లలిత భావ నిలయ నవరసానంద హృదయ, వికచారవింద నయన సదయా జగదీశ్వరి, లలిత భావ నిలయ నవరసానంద హృదయ, వికచారవింద నయన సదయా జగదీశ్వరి, మధువు చిలుకు గమకములుకు వరవీణాపాణి, మధువు చిలుకు గమకములకు వరవీణాపాణి, సుమరదన విధువదన దేవి, సుమరదన విధువదన దేవి, అంబరాంతరంగ శారదా స్వరూపిణి, అంబరాంతరంగ శారదా స్వరూపిణి, చిదంబరేశ్వరి శ్రీ శారదాంబికే. ఆ శ్రీదేవి కైవల్య చింతామణి, శ్రీదేవి కైవల్య చింతామణి, శ్రీరాగమోదిని చిద్రూపిణి, శ్రీదేవి కైవల్య చింతామణి, శ్రీరాగమోదిని చిద్రూపిణి, బింబాధర రవి బింబాంతర, బింబాధర రవి బింబాంతర, రాజీవ రాజీ విలోల, రాజీవ రాజీ విలోల, శ్రీరాజరాజేశ్వరీ పరకామా కామా సంజీవిని, శ్రీరాజరాజేశ్వరీ పరకామా కామా సంజీవని, శ్రీరాజరాజేశ్వరీ. నిటలలోచన నయన తారా తారా భువనేశ్వరీ, నిటలలోచన నయన తారా తారా భువనేశ్వరి, ప్రణవధామా ప్రణయధామా సుందరీ కామేశ్వరీ, ప్రణవధామా ప్రణయధామా సుందరీ కామేశ్వరీ, అరుణవసనా అమలహసనా, అరుణవసన అమలహసన మాడిని మనోన్మణి, నాదబిందు కళాధరీ భ్రామరీ, నాదబిందు కళాధరీ భ్రామరి పరమేశ్వరీ, నాదబిందు కళాధరీ, నాదబిందు కళాధరీ భ్రామరి పరమేశ్వరీ.
ఓం నమో శ్రీమాత్రే నమః. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు. నమస్కారం.